Carbon compounds classification into three alkanes. So formula CnH2n plus 2, n is equal to 1 అయితే CH4 methane, n is equal to 2 అయితే C2H6 CH3 CH3 ethane, n is equal to 3 అయితే C3H8, so CH3 CH2 CH3 propane, n is equal to 4 అయితే C4H10 CH3 CH2 CH2 CH3. This is the butane. So next one, alkenes. What is the formula? CnH2n is the general formula. If n is equal to 2, C2H4 CH2 double bond CH2 ethene, n is equal to 3, C3H6 CH3 CH double bond CH2 propene. So n is equal to 4, C4H8 CH3 CH C double bond CH double bond CH CH3 butene. So alkynes is if n is equal to 2, C2H2 CH triple bond CH ethyne, n is equal to 3, C3H4 CH3 CH triple bond propyne, n is equal to 4, C4H6 CH3 CH CH triple bond CH butyne. So alkyne is the alkynes is the R CH4 minus CH minus H పోతే CH3 methyl అవుతుంది. అదేవిధంగా ఈథేన్ నుంచి ఇథైల్ అవుతుంది, ప్రోపేన్ నుంచి ప్రొపైల్ అవుతుంది. ఒక హైడ్రోజన్ రిమూవ్ చేయాలి. సో మీథేన్ నుంచి CH3 C2H5 C3H7. So X is equal to halogen elements, X is equal to fluorine, chlorine, bromine, iodine. C6H6, C6H5 PH phenyl ring. Nomenclature for branched chain hydrocarbon rules. Longest carbon chain rule. The continuous carbon chain with most number of carbon atom, which may be horizontal or zigzag, are treated as main chain or parent chain. Two examples ఉన్నాయి ఇక్కడ. మనం ఏ డైరెక్షన్లో ఎక్కువ కార్బన్లు ఉన్నదాన్ని సెలెక్ట్ చేసుకున్నాం, అది మనకి ఏమంటారు అంటే దాన్ని ప్రధాన శృంఖలము లేదా పేరెంట్ చైన్ అంటారు. Least number of rules. The carbon bearing the functional group or the substance is given the least number. So ఇక్కడ లెఫ్ట్ నుంచి ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకి ఇచ్చినట్లయితే కుడి నుండి ఎడమకి ఇచ్చిన దాంట్లోనే ప్రతిక్షేపకానికి తక్కువ వస్తుంది కాబట్టి సో మనకు 4 మిథైల్ పెంటేన్ కన్నా 2 మిథైల్ పెంటేనే రైట్ ఆన్సర్ అవుతుంది. Lowest sum rule. On main chain the number are given into the carbon atoms for left to right or right to left such that an adding number of carbon atom it gives the lowest sum possible. ఇక్కడ ఇచ్చినప్పుడు రెండు నుంచి సేమ్ వస్తుంది, 2 chloro 3 methyl pentane, lowest number for the functional group. If the molecule having the functional groups are the should be given in the lowest number for the functional groups.
సో ప్రతిక్షేపకాలు ఉన్నప్పటికీ ఫంక్షనల్ గ్రూప్ వస్తే ప్రతిక్షేపకానికే కాకుండా ఫంక్షనల్ గ్రూప్కి తక్కువ నెంబర్ వచ్చేటట్టు తీసుకుంటే అది కరెక్ట్ రూల్ అనేది ఇక్కడ ఇచ్చాడు. So multiple bond rule, if the chain contain the multiple bonds, priority should be given in the double bond arranging the lowest number. Double bond triple bond వస్తే డబుల్ బాండ్కి తక్కువ వచ్చేటట్లా ఇచ్చుకుంటే సరిపోతుంది. చూడండి, పెంట్ 1 ఇన్ 4 ఐన్. ఇక్కడ కొన్ని కాంపౌండ్స్ అనేవి ఎగ్జాంపుల్గా ఇవ్వడం జరిగింది. వన్ బై వన్ కొన్ని కాంపౌండ్స్ ఉన్నాయి, అబ్జర్వేషన్ చేసి ఎగ్జాంపుల్గా తీసుకుంటూ పోతుంటే మనకు కాంపౌండ్స్ ఏ విధంగా ఇచ్చింది అనేది వస్తున్నాం అక్కడ. ఇక్కడ కొన్ని కాంపౌండ్స్ ఇచ్చిన బెంజిన్కు 1,2 ortho, 1,3 meta, 1,4 para అవుతుంది. So benzene sulphonic acid, acetophenone, chlorobenzene, bromobenzene అనే కాంపౌండ్స్ ఇచ్చిండు. సో సమ్ స్ట్రక్చర్స్ చూద్దాం మనం. ఇక్కడ కాంపౌండ్ క్లాసిఫికేషన్ ఉంది, ఆల్రెడీ ప్రీవియస్లో చూసిన మనం క్లాసిఫికేషన్ అనేది. సో కొన్ని కాంపౌండ్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఎలిసైక్లిక్ క్లోజ్డ్ చైన్ ఇచ్చిన cyclopropane, cyclohexane, cyclohexene and tetrahydrofuran and compounds. Aromatic compounds ఇచ్చిండు, benzenoid aromatic, benzene, aniline, naphthalene ఇచ్చిండు. నాన్ బెంజినాయిడ్ అంటే ట్రోపోలిన్, సైక్లోపెంటాడైనైలైన్ అండ్ ట్రోపిలియం క్యాటైన్ అనేది non benzenoid aromatic compounds. Benzene ring లేకుండా ఎరోమాటిసిటీ ప్రదర్శించే కాంపౌండ్లు ఈడ ఉన్నాయి. సో డైరెక్ట్ గుర్తుపెట్టుకున్నా మీకు ఆన్సర్ చేయొచ్చు. సో ఇక్కడ ఇచ్చిండు హెట్రోసైక్లిక్ ఎరోమాటిక్ కాంపౌండ్స్ అనేటివి ఫ్యూరాన్, థయోఫిన్, పిరిడిన్ ఇచ్చిన విధంగా కొన్ని కాంపౌండ్స్ అనేది ఐయుపిఎసి నామన్క్లేచర్లో చూస్తున్నాం మనం. సో ఐయుపిఎసి నామన్క్లేచర్లో ఇక్కడ కొన్ని కాంపౌండ్స్ ఆటోమేటిక్ ఇచ్చిండు. సో ఇక్కడ ఇచ్చిన స్ట్రక్చర్స్ ఇంపార్టెంట్ చూడండి. జనరల్ నేమ్ రాసేటప్పుడు వాడు చక్కగా మనకు ఏమి ఇస్తాడంటే ఐసోప్రొపైల్ అని కాంపౌండ్ ఇస్తాడు. అప్పుడు స్ట్రక్చర్ అనేది ఇక్కడ ఉన్నది చూసుకుంటే సరిపోతుంది మనం.
ఐసోప్రొపైల్ ఇక్కడ కాంపౌండ్, తర్వాత secondary butyl, isobutyl, tertiary butyl, neopentyl అనేది. సో ఈ బేసిక్ స్ట్రక్చర్ గుర్తుపెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా. ఫర్ ఎగ్జాంపుల్ మా టెర్షియరీ బ్యూటైల్ ఆల్కహాల్ అంటే డైరెక్ట్ ఆడ బాణం గుర్తున్న దగ్గర మనం OH, అది గుర్తు మైనస్ ఉన్న దగ్గర OH పెడితే అయిపోతుంది. నియోపెంటైల్ ఆల్కహాల్ అన్న, నియోపెంటైల్ క్లోరైడ్, నియోపెంటైల్ బ్రోమైడ్ అన్న ఇక్కడ మైనస్ ఉన్న దగ్గరికి మనము గ్రూప్ చేస్తే అది డైరెక్ట్ నియోపెంటైల్ ఆల్కహాల్ అవుతుంది. ఇది జనరల్ నేమ్ కాబట్టి రాయడం కొంచెం కష్టమవుతుంది. ఐయుపిఎస్ ఇస్తే డైరెక్ట్ రాయొచ్చు, కానీ మనం జనరల్ నేమ్ ఇచ్చినప్పుడు రాయాలంటే ఈ బేసిక్ కాంపోనెంట్స్ అన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. సో ఇక్కడ కొన్ని కాంపౌండ్స్ ఇచ్చిండు. సో 13.7లో ఐయుపిఎసి నామన్క్లేచర్ గురించి. సో ఇది గుర్తుపెట్టు. ఇక్కడ 13.8లో కూడా the IUPAC names of the compound from the given structures. So compounds ఇచ్చింది, డిఫరెంట్ కాంపౌండ్స్ స్కెల్టన్ స్ట్రక్చర్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. Acid 2 pentene 4 bromo 2 3 dichloro pentane. So ఇక్కడ కొన్ని కాంపౌండ్స్ ఇవ్వడం జరిగింది, వాటి యొక్క నేమ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్న మనం. ఇక్కడ కొన్ని కాంపౌండ్స్ ఉండడం జరిగింది. క్లోరోబ్యూటనోయిక్ యాసిడ్ కానీ, సైనైడ్స్ కానీ, ప్రొపైల్ నైట్రైల్ అనే కాంపౌండ్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ ఉన్న ఫంక్షనల్ గ్రూపులు ఎక్కువ ఉన్నప్పుడు వాటి ప్రయారిటీ ఆర్డర్ అనేది ఇవ్వడం జరిగింది ఇక్కడ. మనం మెయిన్గా గుర్తుపెట్టుకొచ్చింది కార్బాక్సిలిక్ యాసిడ్స్, తర్వాత అమైడ్స్ ఉంది, తర్వాత నైట్రైల్స్ ఉంది, తర్వాత ఆల్డిహైడ్స్ ఉంది, తర్వాత కీటోన్స్ ఉంది, తర్వాత ఆల్కహాల్స్ ఉంది, తర్వాత అమైన్స్ ఉంది, తర్వాత డబుల్ బాండ్ ఉంది, త్రిబుల్ బాండ్. ప్రయారిటీ ఆర్డర్ గుర్తుపెట్టుకున్నా, this is the most important order. The order decreasing the priority for the functional group is carboxylic acid, sulphonic acids, esters, Acyl halides, amides, cyanides, aldehydes, ketones, alcohols, amines, double bond and triple bond. That point you have to remember. So this is the priority order. So solution is given here compound. అవతల ఉన్నటువంటి 13.8 సొల్యూషన్స్ ఇచ్చారు ఇక్కడ. 13.9 కూడా derive the structure of 2 chlorohexane pent 4 ene 2 ol అనే కాంపౌండ్ ఇచ్చిండు. సో కొన్ని కాంపౌండ్స్ మనం ఆటోమేటిక్ గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది ఇక్కడ. ఆటోమేటిక్ అంటే just follow the nomenclature rules. Next ఇక్కడ ఇచ్చిండు ఇక్కడ నామన్క్లేచర్ డబుల్ బాండ్ ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ ఉండాలని. సో ఇక్కడ ఇచ్చిండు ఫంక్షనల్ గ్రూప్ డబుల్ బాండ్ ఉంటే ఫంక్షనల్ గ్రూప్కి వెళ్ళి ఇవ్వాలనే కాంపౌండ్ ఇక్కడ కూడా ఇచ్చిండు. సో అన్ని క్వశ్చన్లకు ఆన్సర్లు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒకసారి చూద్దాం 13.8లో ఏముండదని. 13.8లో ఉన్నటువంటి ఇక్కడ క్వశ్చన్ సొల్యూషన్ ఉంది ఆటోమేటిక్గా. సో అదే కంటిన్యూషన్లో మనకు 13.9 ఉంది. 4 క్వశ్చన్స్ ఉన్నట్టుండే ఇక్కడ. 4 క్వశ్చన్స్కు ఇక్కడ ఆటోమేటిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది, ఎందుకు ఎట్లా తీసుకున్నారు అనేది ఒకసారి కేర్ఫుల్ అబ్జర్వేషన్ చేసి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సమ్ ఇంపార్టెంట్ కాంపౌండ్ స్ట్రక్చర్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. Methyl benzene, methoxy benzene, aniline, nitrobenzene, bromobenzene, 1,2 dibromo, 1,3 dibromo, 1,4 dibromo. So ఇక్కడ ఇచ్చినటువంటి కాంపౌండ్స్లో చూడండి, 1 chloro 2,4 dinitrobenzene, not 4 chloro 1,2 dinitro అని ఇచ్చిండు. సో ఇక్కడ ఇచ్చిన దాంట్లో 2 chloro 1 methyl 4 nitrobenzene not అనే కాంపౌండ్ ఇచ్చిండు. సో ఇక్కడ కూడా ఇచ్చిండు 2 క్లోరో 4 మిథాక్సి ఎనిసోల్ అని, 4 మిథైల్ నైట్రైల్ అనే కాంపౌండ్స్ ఉంది. 2,4 డైనైట్రో ఫినోల్ అనే కాంపౌండ్స్ కూడా ఉంది. ఎందుకు ఏ విధంగా ఇచ్చిండు అనేది గుర్తుపెట్టుకున్నారు కొంచెం అబ్జర్వేషన్ చేసి. What the structural formula compounds ఇచ్చిండు, ఆర్థో ఇథైల్ ఎనిసోల్ అని, పారానైట్రోఎనిలిన్ అని, 2,3 డైబ్రోమో 1 ఫినైల్ పెంటిన్ అని, 4 ethyl 1 fluoro 2 nitrobenzene అని కాంపౌండ్స్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నాలే compounds. Next we are going to isomerism కన్నా ముందు నామన్క్లేచర్ సంబంధించినటువంటి రూల్స్ ఉన్నాయి, ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఇవి కాంపౌండ్ ఇచ్చిండు, స్ట్రక్చర్స్ కూడా ఇచ్చిండు మనం.